ఇద్దరు చిన్నారుల అదృశ్యం విషాదంగా ముగిసింది. నెల్లూరు జిల్లా కలువాయి మండలం ఉయ్యాలపల్లి గ్రామంలో నిన్న మధ్యాహ్నం నుంచి అదృశ్యమైన చిన్నారుల కోసం గ్రామస్తులు, పోలీసులు, అటవీ శాఖ అధికారులు, డ్రోన్లు, డాగ్ స్క్వాడ్ ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఉయ్యాలపల్లి చెరువు సమీపంలో అక్రమ గ్రావెల్ కోసం తీసిన గుంతలో ఇద్దరు చిన్నారులు మృతదేహాలు లభ్యమయ్యాయి. చిన్నారుల తల్లిదండ్రులు, బంధువులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. దసరా సెలవులు కావడంతో మనుబోటి శ్రావణ్, నూడేటి విష్ణువర్ధన్ ఇద్దరూ కలిసి ఊరికి సమీపంలో టిప్పర్లతో మట్టి తోలుతున్నారు. వీరిద్దరూ మట్టి కోసం వెళ్తున్న టిప్పరెక్కి చెరువు వద్దకు వెళ్లారు. అప్పటి నుంచి వారు అదృశ్యమవడంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఈరోజు ఉయ్యాలపల్లి చెరువు పక్కన గ్రావెల్ గుంటలో ఇద్దరు చిన్నారుల మృతదేహాలు లభ్యమయ్యాయి. ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ సమక్షంలో గుంతలో నుంచి మృతదేహాలను వెలికితీసి పోస్టుమార్టం నిమిత్తం రాపూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు.
ఎవరా అటు అటు రావద్దు, అటు మరకలు ఉన్నాయి, పిల్లలు దిగిన మచ్చలు ఉన్నాయి. మీరు దూరంగా బా, దూరంగా బా.
సార్, ఆ అబ్బాయి పేరు విష్ణు కుమార్ సార్. సార్.
పొద్దున నీళ్లు లేవు, ఏమి లేవు. పొద్దున్న దిగిండో పిల్లోడు.
కలువాయి పోలీస్ స్టేషన్ సంబంధించి ఉయ్యాలపల్లి గ్రామంలో నిన్నటి దినము ఇద్దరు పిల్లలు, విష్ణువర్ధన్ అబ్బా- అబ్బాయి తొమ్మిది సంవత్సరాలు, ఇంకొక అబ్బాయి నవశ్రావణ్ ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి, వీళ్ళిద్దరు కూడా నిన్న మధ్యాహ్నం ఆ సమయంలో తప్పిపోవడం జరిగింది. ఆ సమాచారం వచ్చిన వెంటనే పోలీసు, పబ్లిక్ అందరూ కూడా ఒక టీములుగా బయలుదేరి ఈ ఈ అబ్బాయిలు ఎక్కడునే ట్రేస్ చేసే క్రమంలో నిన్న నిన్న సాయంత్రం నైట్ కూడా తిరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా మా పోలీసు అంతా ఐదు టీములు, సిఐ గారి ఆధ్వర్యంలో ఐదు టీములు మరియు డాగ్ స్క్వాడ్, డ్రోన్స్ అంతా కూడా ఆపరేట్ చేసి ఈ దినం ఈ చెరువులో, ఒళ్ళు ఉయ్యాలపల్లి చెరువులో గుంటలో ఈ ఇద్దరి బాడీస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది, కేసు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేసు కూడా నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు చేసి.